హాయ్ అండి, నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మామిడికాయ బోటీ కర్రీ ఎలా తయారు చేయాలన్నది వీడియో అయితే చేసి పెట్టాను. ఎంతో టేస్టీగా ఉంటుంది, అసలు తింటే వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంటుంది మామిడికాయ బోటీ కర్రీ. ఒకసారి నేను చేసిన ఈ మెథడ్లో చేసి చూడండి, ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు మనం ఇంట్లోనే. మరి అంత టేస్టీగా ఉండే మామిడికాయ బోటీ కర్రీ ఎలా తయారు చేయాలి అన్నది చేసి చూపించేస్తున్నాను. అందుకోసం బోటీ తీసుకోవాలి. ఈ విధంగా శుభ్రంగా కడిగి తీసుకున్న బోటీ అండి ఇది. ఒకసారి వీడియోలో మీకు బోటీ ఎలా క్లీన్ చేయాలన్నది కూడా నేను మరో వీడియోలో చేసి పెడతాను. అది చాలా పెద్ద ప్రాసెస్ కాబట్టి ప్రస్తుతానికైతే ఈ వీడియోలో చూపించట్లేదు. శుభ్రం చేసి కడిగి తీసుకున్న బోటీ ఇది. ఇప్పుడు ఈ మామిడికాయ బోటీ కర్రీ ఎలా తయారు చేయాలో చేసి చూపించేస్తున్నాను. స్టవ్ మీద ఇలా కుక్కర్ పెట్టుకోవాలి. అందులో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న మూడు పెద్ద సైజు ఆనియన్స్ అండి ఇవి, ఇందులో వేసేసుకుంటున్నాను. ఆనియన్స్ ముక్కలు మెత్తబడే వరకు మనం ఇలా కలుపుతూ వేయించుకోవాలి సన్నని మంట మీద. ఆనియన్స్ ఫ్రై అయ్యి నూనె తేలే వరకు వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేస్తున్నానండి. కలుపుతూ మరి కాసేపు మగ్గించుకోవాలి, పచ్చిమిర్చి కూడా వేగేంత వరకు. ఇప్పుడు ఇందులో శుభ్రం చేసి పెట్టుకున్న బోటి అయితే వేసేస్తున్నాను. కలుపుతూ సన్నని మంట మీద మగ్గించుకోవాలండి. ఇప్పుడు ఇందులో పసుపు వేస్తున్నాను. పసుపు వేసిన తర్వాత మరి కాసేపు కలుపుతూ మగ్గించుకోవాలి. ఈ బోటీ కర్రీకి అయితే మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఇది ఇలా మగ్గుతూ ఉంటుంది. దీనికోసం ధనియాలు, జీలకర్ర, గసగసాలు, అల్లం, వెల్లుల్లి, లామొగ్గ, యాలక్కాయ, దాల్చిన చెక్క ఇవన్నీ వేసి మెత్తగా నూరి పేస్ట్ అయితే తయారు చేసుకోవాలండి. నేను దీంట్లోకైతే పొడి వేయట్లేదు, అన్నీ ఇలా నూరుకుని పెట్టుకున్న పేస్ట్ అయితేనే వేస్తున్నాను. మనకి కర్రీ మంచి రుచి రావాలంటే ఇలా మనం నూరుకున్న పేస్ట్ అయితేనే మంచి టేస్ట్ వస్తుంది, కూరకి రుచి వాసన కూడా బాగా వస్తుందండి. అందుకోసం నేను ఈ విధంగా అయితే నూరి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ నూరిన మసాలాని మగ్గుతున్న బోటీలో వేసేసుకుందాము. కలుపుతూ మరి కాసేపు మగ్గించుకోవాలి.
ఇప్పుడు ఇందులో కారం వేస్తున్నాను. మీరు ఎంత కారం తినగలుగుతారో చూసుకుని కూర బట్టి మీరు కారం వేసుకోండి. కొంచెం కారం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే మామిడికాయ వేస్తాం కాబట్టి మనం. నేను ఈ బోటీలో అస్సలు వాటర్ అనేది వేయలేదండి. నీరు దాని అంతటా అదే ఇలాగా ఊరింది కాబట్టి వాటర్ అయితే నేను వేయలేదు. ఈ వాటరే సరిపోతుంది. మనం కుక్కర్ మూత పెట్టుకుని ఫైవ్ విజిల్స్ వేయించుకోవటమే. ఈ లోపల మామిడికాయల్ని ఇలా రెండు కాయలు అయితే తీసుకున్నాను. చెక్కు తీసుకుని ఈ విధంగా తురిమి పెట్టుకున్నాను. మీరు మిక్సీలో పేస్ట్ కింద మెత్తగా ఆడేసుకున్నా పర్వాలేదు, నేనైతే ఇలా తురిమి పెట్టుకున్నానండి. తురిమి పెట్టుకున్నది ఒక రుచి అయితే ఉంటుంది కంపల్సరీ. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. బోటి ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ మామిడి తురుము ఇందులో వేసి కలిపేసుకుందాం. మనం అసలు ఇందాక వాటర్ అనేది వేయలేదు. కొంచెం టైట్గా ఉంది కదండి, కొద్దిగా వాటర్ పడుతుంది ఇందులోకి. మరీ ఎక్కువ వేసేయకండి, మనకి గ్రేవీ కావాలి కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఆ మాత్రం నీరైతే సరిపోతుందండి. ఎక్కువ వేయి మాత్రం వేయొద్దండి, మరి నీరు కింద ఉంటుంది కర్రీ. ఇప్పుడు దీన్ని సన్నని మంట మీద మామిడి తురుము వేసాం కదండి, అది ముక్కకు పెట్టే విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు కూడా వేసేస్తున్నాను ఫైనల్గా. ఒకసారి కలుపుకుందాం. మరి కాసేపు ఉడికించుకుంటే సరిపోతుంది. మన కర్రీ దగ్గర పడిపోయిందండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకుని మరొకసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. వేడి వేడి బోటి మామిడికాయ కర్రీ అయితే రెడీ అయింది. వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకు తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మామిడికాయ బోటి కర్రీ ఎలా తయారు చేయాలన్నది ఈ వీడియోలో అయితే చేసి చూపించేస్తాను మీకు. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my channel.